దీని ట్రాన్స్మిషన్ ఆపకపోతే, దీని మీద స్పీడ్గా యాక్ట్ చేయకపోతే ఇది ఆగదు, ఇది కొనసాగుతూనే ఉంటుంది. ప్రతిసారి కొత్త శక్తి పుంజుకొని అప్డేటెడ్ వర్షన్ మన Robo one, Robo two, Robo three లాగా వస్తూనే అప్డేటెడ్ వర్షన్ వస్తూనే ఉంటుంది. కాబట్టి ఏంటంటే సొంత లాభం కొంత మానుకొని సర్వమానవాళి కోసం శ్రేయస్సు కోసం పనిచేయకపోతే దీన్ని కంట్రోల్ చేయడం జరిగే పని కాదు. ఆ నిజం తెలుసుకోండి. కానీ రక్తం రుచి మరిగిన పులిలాగా ఈ లాభాల రుచి మరిగిన ఫార్మా కంపెనీలు దీనికి అంతం తొందరలోనే పాడతాయని ఆశించటం మటుకు ఖచ్చితంగా మీది అత్యాశ అవుతుంది. ఎందుకంటే last quarter Pfizer profit thirty six billion dollar, అంటే రెండున్నర లక్షల కోట్ల రూపాయలు. ఒక త్రీ మంత్స్ లాభం రెండున్నర లక్షల కోట్ల రూపాయలు. ఎవరు వదిలిపెట్టుకుంటారు? ఎవరు వదిలిపెట్టుకుంటారు ఇంత గొప్ప అవకాశం?